హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయతో బజ్జీ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర వంకాయలు ఇవి, మా చెట్టువి. అయితే నేను దాకా పెట్టుకున్నాను కదా, ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని దీంట్లో వాటర్ పోసుకొని, వాటర్ కొంచెం పసుపు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. వంకాయలు బాగా కడుక్కున్నాక పసుపు ఉప్పు వేసాను కదా, కొంచెం ఇదిగో వంకాయలు మా చెట్టువి,
ఇప్పుడు మరుగుతుంటాయి కొంచెం నూనె కదా. ఇప్పుడు నేను ఇందులో కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయలు వేస్తున్నాను. చాలా లేతగా బాగున్నాయి, చెట్టు కదా, కొంచెం పెద్దగా ఉన్నాయి కానీ మా చెట్టు వంకాయలు చాలా బాగుంటాయి.
పక్కన మా ఆంటీ గారు ఇచ్చారు చెట్టువి, చాలా బాగుంటాయి ఇవి.
మా పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ కింద వంకాయ బజ్జీలు వేద్దామనేసి ఇలా ఒక
పెద్దవైనప్పటికీ కూడా కొంచెం ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక ఒక టూ మినిట్స్,
ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒక ఐదు.
ఇప్పుడు నేను ఒక టూ మినిట్స్ వీటిని ఉడకనిస్తాను.
ఓకే.
కొంచెం బాగా బాయిల్ అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్, కట్టేసాను కదా. ఇప్పుడు నేను వీటిని చూపిస్తాను చూడండి. ఇలా టచ్ చేస్తాను, ఉడికిపోయి ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా పైకి తీసుకుంటాను. వాటర్ అంతా డిప్ చేసి కంచంలో పెట్టుకున్నాను అన్నీ కూడానే. మొత్తం అన్నీ కూడా అలాగే వాటర్ అంతా డిప్ చేసేసి అప్పుడు నేను అందులో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ ఉంటే మళ్ళీ నూనె కోసం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఫ్రెండ్స్ మొత్తం అన్నీ కూడా ఇప్పుడు నేను పిండి తీసుకున్నాను. కప్పుతో మూడు కప్పులు పిండి వేసుకు రెండు కప్పులు పిండి వేసుకున్నాను. ఒక అర కప్పు వరిపిండి వేసుకున్నాను. కొంచెం వాము మ్యాష్ చేసి వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మంచిది. కారం కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ బాగానే మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం తిని సోడా కూడా వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా ఉదయ గట్టిగా కాదు, జారుగా కాదు, మన కన్సిస్టెన్సీ బజ్జీ వేసే విధంగానే. ఎందుకంటే పలచగా అయితే బాగోదు, చిక్కగా అయినా బాగోదు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. నేను చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపాను కదా. ఇలా జారుగా వస్తే సరిపోతుంది మీకు చూపించిన విధంగా. పిండి బాగా కలుపుకోవడంలో బజ్జీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వంగ వంకాయలు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, నేను ముందు ఉడకబెట్టి మీ అన్ని చూపించినవి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెడుతున్నాను. ఆయిల్ కూడా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్.
ఇంకా చూడండి వేస్తున్నాను, హీట్ అయ్యింది కొంచెం. ఇప్పుడు బజ్జీ వేసుకోవటానికి రెడీగా ఉంది ఆయిల్. వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా వేయాలి. పిండి అంతా కూడా దానికి వేసి మొత్తం కూడా ఆ వంకాయ అంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలా డిప్ చేసి కింద ఏమన్నా అంటే ఇలాగ దులుపుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలకి చాలా ఇష్టం. కొంచెం వర్షం గట్రా వస్తే అమ్మ ఏమన్నా వండు అంటారు. స్నాక్స్ కింద అత్తమాట నేను వండుతాను ఫ్రెండ్స్. వంకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం మా పిల్లలకి, మా బాబుకి, మా పాపకి కూడా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. నేను వేస్తున్నాను, ఆ విధంగా వేసుకుంటామే ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత మిగతా వేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టర్న్ చేద్దాం మనం. బాగా ఫ్రై అయితే బాగుంటాయి క్రిస్పీగానే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తీస్తాను నేను. ఇలా ఈ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మిగతావి కూడా వేసాను నేను, అవి కూడా ఫ్రై అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయి నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది ఇలా నాలుగు పలకలుగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టేసుకోవచ్చు. లోపలంతా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, వేరుశనగ గుళ్ళు అన్నీ పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు ఇవి నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి వంకాయ బజ్జీలు రెడీ. మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నా కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారం కారంగా వంకాయ బజ్జీలు. వర్షం వచ్చినట్టు తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you friends.